హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. గ్రూప్ 3 పరీక్షలకు టీజీపీఎస్సీ ఏర్పాట్లు చేసింది. తెలంగాణలో ఇవాళ నుంచి గ్రూప్ 3 పరీక్షలు జరుగుతున్నాయి. పరీక్షల కోసం సెంటర్ల వద్ద పకడ్బందీ చర్యలు ఏర్పాటు చేసింది. ఈ క్రమంలో అభ్యర్థులకు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కీలక సూచనలు కూడా చేసింది. ఏమిటంటే, అభ్యర్థులు తప్పనిసరిగా హాల్ టికెట్ తీసుకొని రావాలి. హాల్ టికెట్ ఉన్న వారిని మాత్రమే పరీక్షా కేంద్రాల్లోకి అనుమతిస్తారు. హాల్ టికెట్తో పాటు ప్రభుత్వం జారీ చేసిన ఏదైనా ఒక ఒరిజినల్ ఐడి, అంటే అది పాస్పోర్ట్ కావచ్చు, పాన్ కార్డు గాను, ఓటర్ ఐడి కానీ, ఆధార్ కార్డు కానీ, గవర్నమెంట్ ఎంప్లాయీ ఐడి లేదా డ్రైవింగ్ లైసెన్స్, ఇవన్నీ వీటిలో ఏదో ఒకటి చూపించాల్సి ఉంటుంది. హాల్ టికెట్పై ఫోటో క్లియర్గా ఉండాలి. ఇలా లేకపోతే గెజిటెడ్ అధికారితో సంతకం చేయించుకోవాలి. ఉదయం 8:30 పరీక్షా కేంద్రంలోకి అనుమతిస్తారు. 9:30 గేట్లు మూసేస్తారు. ఎలాంటి ఎలక్ట్రానిక్ గాడ్జెట్లను లోపలికి తీసుకెళ్ళరాదు. మాల్ ప్రాక్టీసింగ్, చీటింగ్ వంటి చర్యలకు పాల్పడితే కఠిన చర్యలు ఉంటాయని టీజీపీఎస్సీ తెలియజేస్తుంది. సో గమనించాలి అభ్యర్థులందరూ. ఇవాళ ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు మొదటి సెషన్లో పేపర్ 1 ఎగ్జామ్ ఉంటుంది. మధ్యాహ్నం 2 గంటల నుంచి 5:30 వరకు సెకండ్ పేపర్ పరీక్ష జరుగుతుంది. రేపు పేపర్ 3 ఉదయం 10 గంటల నుంచి 12:30 వరకు జరుగుతుంది. గ్రూప్ 3 పరీక్షలో మొత్తం 3 పేపర్లు ఉంటాయి. ఒక్కో పేపర్కు 150 మార్కులు చొప్పున 450 మార్కులకు పరీక్షలు నిర్వహిస్తారు. ఒక్కో పేపర్ రాసేందుకు 2.5 గంటల సమయం ఉంటుంది. ప్రతి పేపర్లోనూ 150 ప్రశ్నలు ఉంటాయి. ఒక్కో ప్రశ్నకు ఒక్కో మార్కు ఉంటుంది. ఈ పరీక్షలో అత్యధిక మార్కులు సాధించిన అభ్యర్థులను పోస్టులకు ఎంపిక చేయనున్నారు. గ్రూప్ 3 పోస్టులు ఎలాంటి ఇంటర్వ్యూ ఉండదు. గ్రూప్ 3 నోటిఫికేషన్లో భాగంగా మొత్తం 1388 ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారట. సో గ్రూప్ 3 రాస్తున్న వాళ్ళందరికీ ఆల్ the best, success అవ్వాలని కోరుకుంటున్నాం. Thank you.